వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగే విధంగా వ్యవహరిస్తూ చెడ్డ పేరు వచ్చేలా దందాలు చేస్తున్నారు అని అధిష్టానం అది గ్రహించి పార్టీ నుండి సస్పెండ్ చేస్తే మీలో దాగిన మోసుకుని బయటకు తీయకుండా సస్పెండ్ చేయబడిన మళ్లీ జై జగన్ అంటూ వ్యవహరించడం మీ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని గోరంట్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బహిష్కరించబడిన నేతలను ఉద్దేశించి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత రెండు రోజుల క్రితం గోరంట్ల మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శంకర్ రెడ్డి, బుల్లెట్ బాబు, నాగే నాయకులను అధినేత జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేశాడంటే గత నాటి మీ ఆగడాలు ఎంత స్థాయిలో ఉన్నాయో అర్థమవుతాయని పార్టీ నాయకులు ఆరోపించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం మండల స్థాయి పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీ నుండి సస్పెండ్ చేసిన ముగ్గురిపై అనేక అవినీతికి సంబంధించి ఆధారాలు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి అని, మీకు దమ్ముంటే అక్కడ నిజాయితీ చూపించుకోవాలి అని హెచ్చరించారు. అంతేగాని అధినేత నియమించిన ఉషశ్రీని మీ స్వలాభాల కోసం విమర్శిస్తే చూస్తూ ఊరుకోము అని, మీ అవినీతి సామ్రాజ్యాన్ని ప్రజల ముందు ఉంచక మునుపే కామ్గా ఉంటే సరిపోతుందన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ వాసు నాయక్, ఉప సర్పంచ్ శంకర్ నాయక్, ఎంపీటీసీ నాగే నాయక్, ఓబుల్ రెడ్డి, బక్తర్ జనార్దన్ రెడ్డి, మండల కోఆప్షన్ మెంబర్ జబ్బార్ రఘురాజ్ రెడ్డిలతో పాటు మండలంలోని పార్టీ ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి పరీక్షించుకొని మళ్ళీ సస్పెండ్ అయిన వాళ్ళు రమ్మన్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. నాగే నాయకు గౌరవనీయులు ఉపాధ్యాయులు, ఆయన గెలిచిన.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మూడు రోజుల నుండి ఏం జరుగుతా ఉండే అనే విషయము ఇక్కడ పత్రికా విలేకరులకి తెలుసు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు.
ఇక్కడ ఎవరు కూడా వ్యతిరేకించేవాళ్ళు లేరు శంకరనారాయణ కుటుంబాన్ని. అందరూ పనిచేస్తామన్నాం. కానీ నీ నీ వల్ల టికెట్ రాకుండా ఉషమ్మకు వచ్చినవాడు ఎవరు బాధ్యత లేదు, ఎవరు సమస్య లేదు. అధ్యక్షుడు మార్చినాడు, వచ్చినారు. మీరెందుకు సంకలు గుద్దుకుంటున్నారు? ఒరే ఉషమ్మ వచ్చింది, ఉషమ్మ వచ్చింది అని అనవసరం కదా. ఉషమ్మకు పోయి రేపు ఇంకూరు వెంకటప్పకి ఇచ్చు, ఇంకో సుకన్యకి ఇచ్చు, ఇంకూరికి ఇంకూరికి వచ్చాడు టికెట్. వాళ్ళకి పనిచేస్తాం మనం. మనం ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉండేవాళ్ళు జిల్లా అధ్యక్షులు కాదు. పార్టీ ఆధ్వర్య స్థానం ఏమి చెప్తే అది మనం మాట్లాడేకున్నాం. అంటే అవన్నీ చరిత్రలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మీరు పార్టీ ఏదో మీతో ఏ ఏదో మీ మీ వల్ల పార్టీ నుండి సస్పెండ్ చేసినవాడు దానికి ఎందుకు సస్పెండ్ చేసినారు, ఎందుకు రాని మీరు సమయం మీరు ఆలోచన చేసుకోవాలా. దాన్ని వదిలేసి మేము రానిము, మేము బార్డర్లు దాటిస్తాము, స్టేట్లు దాటిస్తాము అంటే ఎవరిని? మన అధ్యక్షుడు పెట్టిండే వ్యక్తిని దాటిస్తే మనం అధ్యక్షుని దాటించినట్టే కదా. మనం జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు నిర్ణయించిండే ఏమని దాటిస్తే ఎవరిని దాటించినట్టు? మనము మనం జగన్మోహన్ రెడ్డి దాటించినట్టే. జగన్మోహన్ రెడ్డి దాటించే అట్లా వ్యక్తులు ఈ పార్టీలు అవసరమా మనకెందుకు? మీరు ఏకంగా ఈ పొద్దు రాష్ట్ర లెవెల్లో పార్టీకి ఏదన్నా ఆపద వచ్చిందంటే జిల్లా అధ్యక్షురాలుగా ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ గిరిజన కుటుంబం, ఎస్సీ కుటుంబం, ఓసీ కుటుంబం ఎవరికి జరిగినా వెంటనే స్పందిస్తూ వెంటనే అన్ని పనులకు వచ్చి ఆదుకుంటా ఈ రోజు పార్టీకి అండగా నిలబడతా అంటే ఉషమ్మక్క మీద మీరు కక్ష సాధించేది.
ఇప్పుడు ఆయన ఆయన బినామీల ఆశ్రయంతో ఒక్కసారి పరీక్షించుకొని మళ్ళీ సస్పెండ్ అయిన వాళ్ళు రమ్మన్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాగే నాయకు గౌరవనీయులు ఉపాధ్యాయులు, ఆయన గెలిచిన ఒకటిన్నర సంవత్సరం తర్వాత పార్టీలో చేరారు. గతంలో కావాలంటే విచారించుకోండి, సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ డబ్బులు ఇయ్యింది వాళ్ళకు బీ ఫారంలు ఇవ్వలేదు. కావాలంటే విచారించుకోండి, వాస్తవమా కాదా విచారించుకోండి. అప్పుడు ఇక్కడ ఎస్టీస్ అంటే మా వేరే సర్పంచులకు వేరే పంచాయతీ నుంచి వచ్చి నిలబడేకి లేదు కాబట్టి ఈయన ఆర్థికంగా ఉన్నాడని చెప్పి ఆయనతో తీసుకున్నాడో లేదో ప్రమాణం చేయమన్నాను. వాస్తవంగా తీసుకొని ఆయన పార్టీలోకి పిలుచుకొచ్చిన, ఆయన తెలుగుదేశం నుంచి వచ్చినోడే, అతను ముందే మనం వైఎస్ఆర్లో గెలిచినాం. అతను ఏమన్నా మాట్లాడచ్చాలంటే మళ్ళీ రిటర్న్ టు హోమ్. అదే ఆర్భాట సూర్యుడు. మనం ప పట్ట కాదు, ఒక జనరల్గా ఎవరు ఎవరైనా తీసుకోండి, బీదోళ్ళు రెడ్డి కావచ్చు, ఎన్ని కులస్తులు కానీ మనకి ఎంత ఇస్తారు పట్టా? బీ బీఫార్ భూములు లేకపోతే నాలుగు ఎకరాల తొంభై సెంట్లు, ఐదు ఎకరాల లోపల ఇస్తారు. గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఇది ఇండస్ట్రియల్ ఏరియా చేయాలని బ్యాన్ చేశారు. చచ్చిపోయిన ఎంఆర్ఓతో సొంతకాలు చేయించుకొని చూడండి, మీకు కావాలంటే ఎగ్జాంపుల్ పది పది ఎకరాలు, తమ్మునికి పది, అన్నకు పది, ప్లస్ గతంలో రవీందర్ రెడ్డి ఉన్నప్పుడే తల్లికి ఐదు. ఇవి వాస్తవమా కాదా ఉత్తరుతుంది. మనము బీదవాళ్ళకి ఇలా ఉన్నవాళ్ళు బీదవాళ్ళకి ఇవ్వాలి, కానీ బీదవాళ్ళ భూములు పీక్కుంటే ఎలా ఉంటుంది? గతంలో ఫస్ట్ ఓడిపోయినప్పుడు ఒక బ్లాక్ స్కార్పియో కనపడితే ఇది డాష్ కొడుకు, నా డాష్ పుణ్యన తెచ్చుకున్నాడు నా డబ్బులతో అని వంద.
అంకుల్కి ఏంటంటే ఇక ఇక రెండు మూడు మీటింగ్లు మాట్లాడితే మళ్ళీ కొంచెం కంట పడతాయి. గోవిందనాయకనా, గోవిందనా.
వెనక్కి రమ్మని స్వామి, జనాలు కనపడతారు.
ఉన్నారు ఉన్నారు.
అందరినీ వెనక్కి రమ్మనండి.
నిలబడండి ఆడ. ఆ లాస్ట్కి వెళ్ళిపోండి. రాండి రంగారెడ్డి.
నిన్న సస్పెండ్ అయిన నలుగురు గురించి మన జయరామ్ నాయక్ గారు మాట్లాడతారు ఫస్ట్.
మన జెడ్పీటీసీ అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి కొన్ని విషయాలు మాట్లాడినారు. సర్పంచులు కొందరు ముఖ్య నాయకులంతా మాట్లాడినారు. మనము పార్టీ కోసము
ఆస్తులెంతో, ఇప్పుడు ఆయన ఆయన బినామీల ఆస్తులెంతో ఒక్కసారి పరీక్షించుకొని మళ్ళీ సస్పెండ్ అయిన వాళ్ళు రమ్మన్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. నాగే నాయకు గౌరవనీయులు ఉపాధ్యాయులు, ఆయన గెలిచిన
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మూడు రోజుల నుండి ఏం జరుగుతా ఉండే అనే విషయము ఇక్కడ పత్రికా విలేకరులకి తెలుసు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు.